ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఒక గ్రంథాలయంలో, లైబ్రరీలో ఉన్నాం. ఈ యొక్క గ్రంథాలయంలో బెనిడిక్ట్ 16 పోపు గారు గ్రంథాలు ఇక్కడ చదివేవాళ్ళు. ఇక్కడ మనం డాగ్మాటిక్ అనే ఒక మాట చూస్తూ ఉన్నాం. డాగ్మాటిక్ థియాలజీ, దీనికి సంబంధించిన విషయాలు బెనిడిక్ట్ 16 పోపు గారు ఈ ప్రదేశంలో చదువుకునేవాళ్ళు. ఇది ఒక పెద్ద లైబ్రరీ. ఇక్కడ ఇంటలెక్చువల్స్, క్యాటకిటికల్, మోరల్స్, తర్వాత ఇక్కడ బయోగ్రఫీస్ మరియు ఇలా రకరకాల హెడ్డింగ్స్తో ఇక్కడ పుస్తకాలు కొన్ని ఆ రోజుల్లో ఉండేవి. ఇక్కడ మోరల్స్, ఇలా రకరకాల పుస్తకాలు ఇక్కడ ఉన్నాయి. ఫిలాసఫీ బుక్స్, హోమిలిటిక్స్. తర్వాత ఇక్కడ మధ్యలో మనం ఒక బొమ్మను చూస్తూ ఉన్నాం. ఇదేంటంటే కల్చర్ అండ్ ట్రెడిషన్స్ని కాపాడాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ ఈ మధ్యలో ఒక వాయిద్యకారుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. చూసారా ఈ గ్రంథాలయం ఎంత అందంగా ఉందో. సో నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, పోప్ బేనిదిక్ట్ 16 పోపు గారు ఇక్కడ పాఠాలు చెప్పటానికి ఈ యొక్క ఫ్రైజింగ్కి వచ్చినప్పుడు ఉదయం పాఠాలు చెప్పేవాళ్ళు. ఫ్రీ టైంలో, ఖాళీ టైంలో అయినా ఇక్కడ గ్రంథాలు చదువుకునేవాళ్ళు.